మంగళం నిత్య శుభమంగళం. Welcome to Srilatha
Sri Latha beauty care.
Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి సున్నిపిండి అండి. సున్నిపిండితో మేము హెల్తీ సున్నిపిండి అనమాట. న్యాచురల్గా మనం మనకున్న వాటితోని, మన ఇంట్లో ఉన్న వాటితో ఎలా తయారు చేసుకోవాలి అనేది చెప్తానండి. ఇవి చూసారా, సున్నిపిండిని నేను రెడీ చేశాక ఒక చేతికి రాసుకుని చూపిస్తాను. అసలు ఈ చేతికి ఆ చేతికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. కానీ స్పాట్లో బాగా పనిచేస్తుందండి. చాలా మన స్కిన్ మీద ఉన్నటువంటి డెడ్ స్కిన్ అంతా పోయి మంచి కలర్ కూడా వస్తారు. ఇది నేను ఇందులో ఏమేమి వేసానో చూసి మీరు కూడా అలా రెడీ చేసుకోండి. మహాలక్ష్మి అన్న అమ్మాయి మేడం సున్నిపిండి గురించి పెట్టండి పెట్టండి మేడం అంటూ నాకు చాలా మెసేజ్లు పెట్టింది. చాలా లేట్ అయిందిరా, సారీ ఏమనుకోవద్దు. అస్తమానం తను వస్తే చాలా కామెడీగా అనిపించేది నాకు, ఎందుకంటే చాలా నవ్వుకునేదాన్ని అనమాట. తను సరదాగా నన్ను ఏడిపిస్తూ ఉండేది. ఇదిగోండి, మూడు గ్లాసులు బియ్యం తీసుకుని ఒక అర గ్లాసు నేను పెసలు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చి ఎర్ర కందిపప్పు వచ్చి దాంట్లో సగం ఒక వంద గ్రాములు ఎర్ర కందిపప్పు వేసాను అనమాట. అంటే కేజీ బియ్యం కేజీ అనుకోండి మీరు, మూడు లోటాలంటే ఇంచుమించు మనకి కేజీ వస్తుంది అనమాట. అలాగే వంద గ్రాములు శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ముందు ఇవేంటంటే మనం మర పట్టించేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం ఇందులో ఉలవలు కూడా యాడ్ చేసుకున్నాను. ఉలవలు చాలా మంచిదండి, బ్లడ్ సర్క్యులేషన్కి మంచి ఉలవలు అయితే మంచి కలరింగ్గా కూడా ఉంటాయి. ఇవన్నీ నేను ఒక డబ్బాలో వేసి శుభ్రంగా మరపట్టించడానికి పంపించేసాను. ఈ లోపల మనం ఏం చేసుకోవాలి అంటే, నేనైతే గులాబీ రేకుల్ని ఎండబెట్టేసానండి ఆల్రెడీని. ఇవి చూడండి, ఇవి ఆరెంజ్ ఫీల్స్ అనమాట, కమలా తొక్కలు. ఇవి ఏం చేయాలంటే పచ్చిగా ఉన్నప్పుడే మనం మిక్సీ చేసుకోవాలి. గట్టిగా అయిపోయాక మిక్సీ చేయాలంటే మిక్సీ పాడైపోతుంది అనమాట. అందుకే నేను ఏం చేస్తానంటే పచ్చిగా ఉన్నప్పుడే నేను మిక్సీ చేసేస్తాను, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అవి ఎండబెట్టుకుంటే అసలు ఒక్క రోజులో మార్నింగ్ ఎండబెట్టామంటే ఈవినింగ్కి ఆరిపోతాయి అనమాట. ఈ లోపల నేను కుంకుడికాయలండి, కుంకుడికాయలు ఆల్రెడీ గింజలు తీసేసుకుని ఎండబెట్టేసుకున్నాను. వీటిని కూడా కాస్తంత పొడి చేసుకోవాలి కంపల్సరీ. సున్నిపిండిలో కుంకుడికాయలు అనేది కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఆల్రెడీ నాకు ఇవి ఏంటి పువ్వులండి, పువ్వులు ఎండబెట్టుకున్నాను కదా, గులాబీ రేకులు, చామంతులు కూడా కొద్దిగా వేసుకో, మీ ఇష్టం అది, కానీ ఎక్కువ గులాబీలే తీసుకోవాలి. గులాబీలను కూడా మనం రేకులన్నీ తీసేసి చామంతులు ఇవి కలిపి వీటిని కూడా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుంది ఇది. అయితే చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు మెత్తని జల్లెడతో జల్లించండి. అదే పెద్ద పిల్లలైతే మీరు స్కిన్ మీద కొంచెం గరుకుగా ఉన్న ఏం కాదు. ఇవి చూడండి అలా ఎండిపోయి అప్పుడే నేనైతే మార్నింగ్ ఎండబెట్టాను. నా మహాలక్ష్మి మెసేజ్ పెట్టింది నాకు, మేడం కమలా తొక్కలు ఎండబెట్టారా మేడం అనేసి. భలే సరదా నవ్వుకునేదాన్ని అనమాట.
తను అలా పెట్టడంతో వెంటనే గుర్తుకొచ్చి ఎండబెట్టేసాను. చూసారా ఈ పొడి కూడా ఎంత బాగా అయిపోయిందో. ఈ పొడిలోనే మనం, నేను ఆల్రెడీ ఇందాక కుంకుడికాయని అవి చేసుకున్నాను కదా, ముందు రోజు చేశాను అనమాట. ఇవి నైట్ చేసేసాను. అవి కవర్లో వేసుకున్నాను. ఈ రెండు కలిపి ఒకసారి మిక్సీ చేసుకుని ఇదిగో చూడండి, మనం సున్నిపిండి కోసం ఆడించుకున్నాం కదా పిండి, ఆ పిండిని కాస్త వేసుకుని, అంటే ఇంచుమించు టోటల్గా వేసేసాను, కొద్దిగా ఉంచాను అంతే. అది మెత్తగా ఉంటే వేరే దానికి యూజ్ చేయొచ్చు అనేసి. ఫేస్ ప్యాక్లో కూడా పనిచేస్తే ఎలా చేయాలో కూడా నెక్స్ట్ వీడియో మీకు చూపి చూపిస్తానండి. ఇదే పిండితో ఫేస్ ప్యాక్స్ ఎలా తయారు చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. కాస్తంత జల్లించండి. జల్లిస్తే ఏంటంటే కాస్తంత గరిగరిగ్గా అనిపించకుండా ఉంటుంది. కానీ మీకు ఒకటి చెప్పిన, కాస్త కరిగ్గా ఉంటేనే మనకి స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ అది పోయి, నలుపు అది పోయి మంచి స్కిన్ అనేది సెల్ మంచి బ్రైట్గా వస్తుంది అనమాట. సబ్బుల కన్నా ఇలా వాడుకోవడం వల్ల ఏంటంటే కెమికల్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇప్పుడు సబ్బుల వల్ల కూడా నలుపు వచ్చేస్తున్నారు అంటున్నారు కదా, అలా అనుకున్న వాళ్ళంతా ఇలా చేసుకోండి. నేనైతే యాలకులు కూడా వేసుకుంటున్నాను. ఇగో ముల్తాని మిట్టి అచ్చులు తెచ్చుకుంటాను అనమాట నేను. పొడైనా తెచ్చుకోవచ్చు, ఇవన్నీ దొరకకపోతే ఓ ప్యాకెట్ తెచ్చుకోండి. యాలకులు కూడా సౌందర్యానికి సంబంధించినవే, చాలా బాగుంటాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం పెట్టుకునేటప్పుడు సబ్బు పెట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇదిగో చూడండి, ఇది అది కలిపేసుకున్నాను నేను. ఇంకోటి ఏంటంటే, ఇది సున్నిపిండి అంటే ఎలా యూజ్ చేసుకోవాలంటే నూనె రాసుకుని రాసుకుంటారు ఆ స్టైల్లో కాకుండా మనం ఒక కప్పులో వేసుకుని పాలు కలుపుకుని పట్టుకెళ్ళాలి బాత్రూంలోకి. పట్టుకెళ్ళి మనం సబ్బు ఎలా అయితే రాసేసుకుంటామో అలాగే రాసుకుని రఫ్ చేసుకోండి. బాగా రఫ్ చేయడం వల్ల సేమ్ సబ్బులాగే రఫ్ చేసుకుంటే కాస్తంత కుంకుడుకాయలు వేసాం కాబట్టి మురికి అనేది కూడా చాలా బాగా పోతుంది అనమాట. ఇంకా చూడండి, బాగా కలిపేసాను నేనైతేనే. ఘాటుగా అనిపించింది, ఎందుకంటే కుంకుడుకాయ పొడి వేసాను కదా, ఒక్క నిమిషం అయితే నాకు ఘాటు అనిపించేసింది, కానీ కాసేపటికి తగ్గింది. ఇది కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకుంటే మనకి మంచిది కదా, పసుపు కూడా రాసుకున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. స్కిన్ మీద ఏమన్నా మనకి ఇన్ఫెక్షన్స్ అవి ఉన్నా తగ్గిపోతాయి. ఇలా సున్నిపిండితో స్నానాలు చేసిన వాళ్ళకి ఏ రకమైనటువంటి చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఒకవేళ కుంకుడికాయ వేసుకోవడం ఇష్టం లేకపోతే వేపాకు పొడి చేసుకుని వేసుకోండి. ఎందుకంటే కుంకుడికాయ అనేది నేను ఇంకా సబ్బు బదులు అన్నట్టుగా కొంచెం సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా, సబ్బు బదులు అన్నట్టుగా నేను కుంకుడికాయలు వేస్తాను. మీరు ఒకవేళ అవి లేకపోతే సీకాయ పొడి కానీ మీ ఇష్టం, అది కూడా యూజ్ చేసుకోండి. స్కిన్ మీద ఉన్న మురికి అది పోతుంది అనమాట. చాలా బాగుంటుంది సున్నిపిండి. నేనైతే బ్యూటీ పార్లర్లో ఇలా రెడీ చేసి నేను సేల్ చేసేదాన్ని. చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చేసాయి అనమాట.
బాగా పట్టుకెళ్ళేవారండి. బాగా సేల్ అయ్యి నాకు సున్నిపిండి ప్యాకెట్లు అంటే బాగా సేల్ అయ్యేది అనమాట. ఇదే స్టైల్లో నేను చేస్తూ ఉండేదాన్ని అనమాట, ఎక్కువగా చేసేదాన్ని. మాకు కుంకుడికాయ చెట్టు కూడా ఉండేదన్నమాట. కుంకుడికాయ పొడి చేసేసుకుని ఒక సీసాలో అయితే <clears throat> ఒక డబ్బాలో పెట్టేసుకునేదాన్ని అనమాట ఒక్కసారి. కుంకుడికాయ పొడి కూడా మనం పొడి చేసుకుని పెట్టేసుకుంటే ఎప్పటికీ పాడవదు అది. ఇప్పుడు చేదు ఉంటుంది కదా, పాడవటం అంటూ ఉండదు అనమాట. టక్కున సున్నిపిండి చేసుకుని ఇలా చేసేసేదాన్ని. ఇంచుమించు చెప్పాలి అంటే నేను ఎక్కువ ఇదే వాడతాను. రేర్ అనమాట, ఎప్పుడన్నా సబ్బు అనేది యూజ్ చేసుకుంటాను కానీ ఎక్కువగా సున్నిపిండి చాలా సులువు కదా, చాలా సులువుగా చేసేసుకోవచ్చు సున్నిపిండి అనేది. చూసారు, నేనైతే చాలా ఈజీగా చేసేసాను. ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. మరి మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.